జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను దాదాపు 25,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారని, ప్రజాపాలనకే ప్రజలు మొగ్గు చూపారని vemulawada పట్టణ కాంగ్రెస్ నాయకులు అన్నారు. శుక్రవారం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం తిప్పాపూర్ బస్టాండులో బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పరిపాలనలో ప్రజలకు సంక్షేమ ఫలాలు అందడంతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, ఎన్నికల సమయంలో కేటీఆర్ హైడ్రా పేరుతో ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారని, అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారని, బీజేపీ బీఆర్ఎస్ మాటలను ప్రజలు పట్టించుకోలేదని, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ప్రజలు నిరూపించారని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందడానికి జూబ్లీహిల్స్ ఎన్నిక శుభ సూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondaraju, market committee vice chairman Kanikarapu Rakesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమరయ్య, వస్తాది కృష్ణ, అన్నారం శ్రీనివాస్, ఇపపుల అజయ్, పులకం రాజు, పులి రాంబాబు, కోయల్కార్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆది గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం.
నవీన్ యాదవ్ గారి గెలుపు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వారి నమ్మకాన్ని ఆది శ్రీనివాస్ గారు మా మీద పెట్టినటువంటి బాధ్యతను పూర్తి స్థాయిలో కొంతమంది ఎలక్షన్లు అయిపోయేదాకా కూడా అక్కడనే నిమగ్నమై ఇంటింటికి కడప కడపకు ప్రచారం చేసినటువంటి ఈ గెలుపు ఆ రాజరాజేశ్వర స్వామి vemulawada గెలుపుగా మేమందరం భావిస్తున్నాం.
అందరూ ఓటు హక్కు వినియోగించుకొని నిజమైన గెలుపు కాంగ్రెస్ పార్టీది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో కూడా అదే క్యాండిడేట్ ఉండే, అటువంటి క్యాండిడేట్ కూడా ఏం పని చేయలేదనే దాని మీదనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. ఇంతకుముందు కూడా జూబ్లీ హిల్స్ను కూడా మా రేవంత్ రెడ్డి గారు సుందరంగా తీర్చిదిద్దుతాడని సందర్భం కోరుకుంటూ మా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు కూడా మా ఎర్రగడ్డ కాన్స్టిట్యున్సీ ఎర్రగడ్డకు మాకు అప్పచెప్పారు. ఆ ఎర్రగడ్డ కూడా అత్యధిక మెజార్టీ కూడా మాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దక్కింది. ముందుగా మా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ఈ కాంగ్రెస్ పార్టీ vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతూ.
వెంట ఉండి మరి ప్రజల్లో రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి సందర్భంగా మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఇంటింటికి తిరిగి మరి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరి హైదరాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని వారి యొక్క ఆకాంక్షను కూడా మరి ప్రజలు తీసుకెళ్లి మరి ఇవాళ నవీన్ యాదవ్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు గతంలో కూడా వారు 10-15 సంవత్సరాల నుండి రాజకీయాల్లో పేద ప్రజలకు బలహీన వర్గాలకే చాలా అభివృద్ధిలో భాగస్వామ్యం కాబట్టి వారి నిత్యం ప్రజల్లో ఉండి ఏ ఒక్క పేదలు కూడా హాని జరగకుండా మరి గత ప్రభుత్వంలో అనేక మందిని అరాచకాలు చేసినా కూడా మరి వారి నవీన్ గారు ముందుండి వారికి మంచి ఒక తోడు కల్పించడం జరిగింది. మరి నవీన్ గారు కూడా చాలా మంది పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు కూడా నిస్సహాయులకు కూడా సాయం చేసిన వ్యక్తి. మరి వారిని అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వారి ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు కూడా ప్రజల్లోకి వెళ్ళి మరి ఈ సంక్షేమ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్లి మరి వారు గెలుపడం జరిగింది.
జరిగిన ఉప ఎన్నికల యుద్ధంలో ఒకవైపు మతతత్వ పార్టీ, ఒకవైపు సెంటిమెంటు, ఒకవైపు అభివృద్ధి. రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటనే కోరుకొని రేవంత్ అన్న రెడ్డి రేవంత్ నాయకత్వం కావాలి, నవీన్ యాదవ్ గెలుపు కావాలి, ప్రజలలో గరీబోలకు అండగా ఉంటాడని ఈ ఎలక్షన్లో భారీ మెజార్టీ దాదాపు 26,000 పైచీలకు మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు. అలాగే వీటిలో ప్రముఖ పాత్ర వహించిన మా vemulawada శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారు, అలాగే అనుచర వర్గమైన పోయి దాదాపు 15 రోజుల నుంచి అక్కడ కష్టపడి ప్రజలను ఓటు అర్జించి అభివృద్ధి ఇలా జరుగుతుంది, మా రేవంత్ నుండి సుసాధ్యం జరుగుతుందని చెప్పి వాళ్ళతోని ఈ రోజు ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. దీని సందర్భంగా మా పట్టణ అధ్యక్షుల సందర్భంలో స్వీట్లు పంపిణీ మరియు కార్యక్రమం జరిపిన చాలా అందరికీ కృతజ్ఞతలు.
ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనే ఉద్దేశం ఇది ఈరోజు ఈ యొక్క గెలుపుతోని తేటతెల్లమైంది. ఈరోజు రానున్న ఎన్నికల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈరోజు vemulawada పట్టణంతో పాటు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇయ్యనివి రేషన్ కార్డులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకోవడం, ఈరోజు సన్న బియ్యము ఈరోజు ఇచ్చుకోవడం కానీ, ఈరోజు చెప్పుకుంటే ఈరోజు డబుల్ బెడ్రూమ్ కానీ అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా ఉండి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ.
ప్రజలందరికీ ముందుగా మా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా vemulawada నియోజకవర్గ ముద్దుబిడ్డ ఆదిశన్న ఆదేశాల మేరకు మా నియోజకవర్గం ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా అక్కడ వెళ్లి ఆయనతో పాటు 16 రోజులు ఉండి ఓటర్లను మమేకం చేసుకొని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏం చేసింది, ఏం చేయలేదు, మొత్తం దోసుకున్నారు, దాచుకున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నవీన్ యాదవ్ను గెలిపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో పోతుందని చెప్పుకుంటూ వాళ్లకు అక్కడక్కడ పింఛన్లు వస్తలేవు, మాకు ఒక పింఛన్ ఇప్పించాలంటే వారికి నచ్చజెప్పి ఓటు మా వైపు తింపుకునే మాదిరిగా వాళ్లకు నచ్చజెప్పి ఒప్పించి ఈ రోజు నవీన్ యాదవ్ను భారీ మేరతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా నియోజకవర్గం నుంచి వందలాది మంది మా ముఖ్య కార్యకర్తలు అక్కడికి వెళ్లి మా ఎమ్మెల్యే గారితో ఉండి కష్టపడి నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేసిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కళ్ళబొల్లి మాటలు ఎన్నో చెప్పినా గానీ అక్కడి ప్రజలు చెంపపెట్టులాగా తీర్పిచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినా తెలంగాణ వ్యాప్తంగా భారీ మేరతో గెలిపించాలని, ఇంకా 3 సంవత్సరాలు ఉంది, ఇంకా ముఖ్యమంత్రి గారు ఎన్నో పనులు చేసేట్టున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అందరినీ వేడుకుంటే అందరికీ నమస్కారం.
జూబ్లీహిల్స్ అంటే రాష్ట్ర లేబర్లే అక్కడ ఉన్నవారు బాగా ధనవంతులు, ఉన్నత వ్యక్తులు అనే భావన ఉండే. మొన్న మేమందరం పోయి చూస్తే ఆ గల్లీలు 2 ఫీట్లు 3 ఫీట్ల గల్లీలు చూస్తే చాలా ఇబ్బందులకు గురైనాం. మన పల్లెటూర్ల కంటే ఘోరమైన పరిస్థితిలో అక్కడ ప్రజలు బతుకుతున్నారు. 15 సంవత్సరాల నుంచి మభ్యపెట్టి టీఆర్ఎస్ పార్టీ గద్దెనెక్కి 15 సంవత్సరాలైనా వారికి ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదు, మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా రాష్ట్ర మంత్రివర్యులు మరి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు are Srinivas గారు ఎర్రగడ్డ డివిజన్లు ఇవ్వడంతోనే మేమందరం పోవడం జరిగింది. ఇల్లు తిరిగి ఇవాళ ప్రజలను ఓటు అభ్యర్థిస్తే ప్రతి ఒక్కరు ముందటుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కే గెలిపియాలన్న ఉద్దేశంతో అందరూ ముందడికి రావడం జరిగింది. ఒక విధంగా చూడండి, 1 లక్ష మందికి నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ ఒక శ్రీమంతం 1,00,000 మందికి ఒకేసారి చేసి ఇక ప్రజానీకాన్ని ఆదుకున్న ఘనత. ఏ ఒక్కరు కూడా వారి దగ్గరకు పోయి చెయ్యి చాపితే ఇలా లేదనకుండా పేదరికానికి అండగా ఉన్న నవీన్ యాదవ్ను గెలిపిస్తే ఇలా జూబ్లీ హిల్స్ బాగుపడుతుంది, ప్రజలు ముందంజలో ఉంటారు అనే భావనతోని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసిర్రు. సిటీలో చాలా కష్టం, ఎందుకు అని అంటే మేము చూస్తున్నాం అక్కడి పరిస్థితులను చూస్తుంటే ఎవరికొకరికి సంబంధం లేకుంటుంటారు. అయినా కూడా నవీన్ యాదవ్ ప్రతి ఒక్కరికి ప్రతి వాడకు పోయి ఏ రాంటి 11 గంటలకు కానీ 12 గంటల కష్టం వస్తే అక్కడ ఉంటాడు అనే భావనతోని ఇలా నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపించడం చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ ప్రజలకు చెప్పిందే చేస్తారు తప్ప కల్లిబుల్లి మాటలు కాదు. ఇలా వారి తల్లిదండ్రులు తండ్రి కొడుకుల మీద ఎన్నో విధాల కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఆకు రౌడీ అని, రౌడీ అని, కథ అని. ఇలా ఒకసారి కళ్ళు తెరుచుకొని కేటీఆర్ చూడాలి. ఎందే ముసుగులలో వెయ్యిల ఎకరాలు, వందల ఎకరాలు ఇలా మీరు దోచుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కుల్లగొట్టి అప్పుల పాలు చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వంది. ఒకసారి ప్రజలు ఆలోచన చేసిస్తుర్రు. తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు ఎలాంటి విధానం లేకుండా ప్రజలు తరిమి కొట్టే విధంగా ముందటుంటారు అని కూడా భావన చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలే అభివృద్ధి పథాల పోయి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని కూడా నేను మనవి చేస్తున్నాను.
ఆదేశాల మేరకు మన ప్రభుత్వం ఇప్పుడు చేసిన ఆ వాడ 8 బూతుల వాడలలో అత్యధిక మెజార్టీ ఆ నవీన్ యాదవ్ కు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజలు. ఎందుకంటే నవీన్ యాదవ్ అలా తండ్రి గుండా అని, నవీన్ యాదవ్ గుండా అని ప్రజలను మోసం చేయడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళని తిప్పికొట్టిన ప్రజలకు, హైదరాబాద్ జూబ్లీహిల్స్ ప్రజలకు వారికి ప్రత్యేకంగా మా vemulawada నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వారిని అనవసరంగా అపాండాలు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మేము గెలుస్తామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక మీ పార్టీల పని అయిపోయింది, మీరు పక్కకు జరగవలసిందే. ఎందుకంటే ఇంకా 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. ఇంకా ముందు ముందు ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు బస్సు కావచ్చు, అదేవిధంగా కరెంటు ఫ్రీ కావచ్చు, అదేవిధంగా సన్నబియ్యం కావచ్చు, అదేవిధంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇంకా రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇంకా ఎనలేని సేవలు చేయడానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముందుకొస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా, ఈ గెలుపుతోటి మీకు కౌంటౌన్ మొదలైంది. అందుకు రేపు స్థానిక సంస్థలు కూడా ఇదే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని వారికి ఇక్కడికి నియోజకవర్గం నుంచి వచ్చిన మన నాయకులకు, అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నవీన్ యాదవ్ తరఫున చెప్తున్నాను.